మనము క్రీస్తునందు జీవించుటకును, క్రీస్తులో జీవించుటకును, క్రీస్తునందు జీవించుటకు అంటే ఆయన జీవంలో బ్రతుకుంట కోసం. ఎవరైతే క్రీస్తునందు వారు దుష్టులతో సాంగత్యం చేయలేరు. కొన్ని సందర్భాలు బట్టి దుష్టుల మధ్య పోవాల్సి వస్తుంది, ఉంటుంటారు కానీ వెళ్తుంటారు కానీ వారు సాంగత్యం చేయరు. వారిని బట్టి వీళ్ళు పాడై నీతిని దుర్నీతిగా వారు ప్రవర్తించరు. చాలా విషయాలు చూస్తున్నప్పుడు కొందరు దుష్ట సాంగత్యం కలిగిన వారికి ఆ మాట చాలా అనుసరిస్తుంటారు. వారు చాలా సందర్భంలో దాన్ని అనుసరిస్తూ ఉంటుంటారు. అది ఘనతగా ఎంచుకుంటుంటారు. ఎవరికంటే ఆ దుష్టుని. ప్రేమైన సహోదరి సోదర, మన ప్రేమించిన దేవుడా, ఆయన కృపలో మన కరుణించి ఆయన కటాక్షం మనకు దయచేసిన వాడు. ఆయన ప్రేమ గొప్పది, ఆయన సన్నిధి గొప్పది. తన విలువైన నామ మహిమను మనకు ధరింపజేసి ఆయన మన యందు కటాక్షం ఇచ్చిన దేవుడు. అందుకొరకే నాడును నేడును ఎక్కడెత్తుకున్న తండ్రి, ఈ రోజు ప్రభు సన్నిధిలో నా ప్రియమైన సహోదరి, నీతి విషయమై జీవించడం కోసం క్రీస్తు యేసు చేసిన ఒక గొప్ప త్యాగం. రోమీయులకు పత్రిక ఆరాధ్యను చూస్తున్నప్పుడు ఆయన వాక్యం చదువుతుంది. ఆయన మరణం యొక్క సాదృశ్యంలో ఆయనతో ఐక్యం కలిగిన వారెలా ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యముందను ఆయనతో ఐక్యం గలవారై ఉందుము. ఆమేన్. ఆయన మరణం యొక్క సాదృశ్యముందు అనగా నీకోసం నా కోసం తను మరణించాడు గనక మన పాపములను ఆయన సిలువలో మేకులతో కొట్టినారు కనుక, మన పాప తన పవిత్ర రక్తమును కార్చాడు కనుక, ప్రభువైన యేసుక్రీస్తును మన పాపములు ఎవరి పాపములైతే కొట్టివేయబడుతున్నామో యేసు సమాధి నుంచి లేచి సజీవుడు మనం కూడా ఆ విధంగా సజీవులమై ఉంటాము. అది తన ఆదర్శం.